ఆరోగ్యంగా ఉండేందుకు ప్రతిరోజు వ్యాయామం చేయడం తప్పనిసరి అని ఏసీపీ ప్రతాప్ అన్నారు నగరంలోని కోర్టు చౌరస్తా సమీపంలో ఫిట్ జిమ్ ఐదవ వార్షికోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు ఈ మేరకు ఫిట్డాక్ నిర్వాహకులు పుష్పగుచ్చం అందిస్తూ స్వాగతం పలికారు అనంతరం ఏసీపీ ప్రతాప్ కాసేపు జిమ్ చేస్తూ సరదాగా గడిపారు నిత్య జీవితంలో ఫిట్నెస్ అవసరమని ప్రతాప్ అన్నారు ఎంత ఫిట్గా ఉంటే అంత యాక్టివ్గా ఉంటామని చెప్పారు ఎలాంటి వ్యాధులైనా ఎదిరించాలన్నా వ్యాయామం తప్పనిసరి అని తెలిపారు శారీరక పటిష్టత ద్వారా ఎన్నో అవరోధాలను ఎదిరించవచ్చునని సూచించారు ఫిట్ డాక్ జిమ్ వార్షికోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందని ఫిట్ డాక్ చైర్మన్ అనూప్ రావు అన్నారు ఫిట్డాక్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నదని చెప్పారు కస్టమర్లు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు కార్యక్రమంలో ప్రతాప్ ప్రతాప్తో పాటు ఫిట్డాక్ చైర్మన్ అనూప్ రావు రాధాకృష్ణారెడ్డి శ్రీనివాస్ తిరుపతి రెడ్డి కోచ్లు కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం మనం ఎంత ఫిట్గా ఉంటే అంత యాక్టివ్గా ఉంటాం మనము సో ఫిజికల్ ఫిట్నెస్ అండ్ మెంటల్ మెంటల్నెస్ ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం నవే డేస్ అది ఎటువంటి మనము వ్యాధుల్ని ఎదిరించాలన్నా ఎటువంటి డైలీ వచ్చే ఛాలెంజెస్ని మనం ఎదుర్కోవాలన్నా మనకి ఫిట్నెస్ అనేది చాలా వస్తున్నాము ఈ యొక్క శారీరక పటిష్టత్వం అనేది మనిషిని ఎన్నో అవర అవరోధల్ని అధిగమించడానికి చాలా ఉపయోగపడుతుంది చాలా సంతోషంగా ఉంది చూస్తుండగానే ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి సో ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నాము కరీంనగర్లో ఇప్పటివరకు మా అక్కడ ఆర్థిక శుభాకాంక్షలు అండ్ ఐ విష్ దెమ్ ఆల్ ది బెస్ట్ అండ్ ఇవాళ ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్న కారణంగా మా పిలువగానే వచ్చినందుకు ప్రతాప్ సార్ గారికి చాలా సంతోషం మాకు అన్న ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉంటారు ఎప్పుడు ఏది చెప్పినా కానీ టైం కానీ మాకు చాలా హెల్పింగ్గా ఉంటారు సార్ ఎస్పెషలీ ఇట్స్ ట్రైనర్స్ ఆన్ ద సెలబ్రేషన్ ఆఫ్ దర్ ఫిఫ్త్ యానివర్సరీ యాజ్ అ డాక్టర్ ఐ సజెస్ట్ ఎవ్రీ వన్ టు బీ ఫిట్ హెల్త్ ఈజ్ వెల్త్ అండ్ మోర్ ఓవర్ ప్రికాషన్ ఈస్ బెటర్ దెన్ క్యూర్ సో ఐ వుడ్ విష్ ఎవ్రీబడి స్టే ఫిట్ నేను ఫిడ్బ్యాక్లో చేయ వన్ ఇయర్ అవుతుంది మంచి ఎక్విప్మెంట్స్ ఉన్నవి ప్రపంచ స్థాయిలో ఎక్కడనైతే ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి అమెరికా స్థాయిలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అంతేకాకుండా మంచి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు మా వాళ్ళు అవైలబుల్గా ఉంటారు మీకు మీ మీ స్పెషలైజేషన్ బట్టి ఇక్కడ వాళ్లకు కావలసినటువంటి ఫిట్నెస్ను వీళ్ళు బిల్డప్ చేయడానికి అందుబాటులో ఉన్నారు నాకు చాలా జిమ్లకి వెళ్ళాను హైదరాబాద్లో వెళ్ళాను చాలా చోట్ల వెళ్ళాను కానీ మా ఫిట్ డక్లో ఉన్నటువంటి సాటిస్ఫాక్షన్ ఎక్కడ లేదు అందరు ఆరోగ్యం కోసం ఫిట్ డక్ను సందర్శించాలా చూడాలి ఇక్కడ జైన్ అయ్యి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను ఈరోజు ఫిట్డాక్లో ఫిఫ్త్ యానివర్సరీ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఇక్కడ ఉమెన్కి అండ్ జెంట్స్కి సపరేట్ ఫ్లోర్స్ ఉంది అండ్ నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి చేస్తున్నాను ఇక్కడ ట్రైనర్స్ అందరు చాలా బాగున్నారు అండ్ ఎక్విప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి కరీంనగర్లో ఇక్కడ ఇంత మంచి జిమ్ నేను ఎక్విప్మెంట్స్తో ఐ నెవర్ సీన్